Village to village service road. Village కానుకొని ఉన్నటువంటి బిట్. ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరం. అలాగే హైదరాబాద్ టు నాగార్జున సాగర్ హైవేకు ఒక ఎనిమిది పది కిలోమీటర్ల దూరం. Village to village service road హైదరాబాద్కు ఒక తొంభై కిలోమీటర్ల లోపు. Service road, village to village service రోడ్డుకు ఆనుకొని ఒక యాభై అడుగుల దూరం, పద్దెనిమిది ఫీట్ల బాటతోని చక్కగా స్ట్రైట్ ల్యాండ్లోకే దారి. ప్యూర్ రెడ్ సాయిల్, నాలుగు ఎకరాలు ఇరవై గుంటలు. చాలా చక్కటి సారవంతమైన భూమి, ప్యూర్ రెడ్ సాయిల్, అమ్మకానికి గలదు. హైదరాబాద్కు నియరెస్ట్, మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాంతం.